Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. ఇలాగ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకు ఒక వన్ మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చండి. తీసుకొని తినేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక వన్ కిలో వరకు కూడా ఉసిరికాయలను తీసుకున్నానండి. ముందుగా వాటిని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకుని కొంచెంసేపు మనం ఆరబెట్టుకోవాలండి. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా ఒక సగం వరకు కూడా ఉసిరికాయలను తీసుకుని వాటిని ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలాగ కలుపుకుంటూ ఉసిరికాయలని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కలర్ చేంజ్ అయిపోయాయండి. ఒకసారి మనం చూసుకుందాము ఉసిరికాయ ఫ్రై అయిపోయిందా లేదా అనేసి. ఇక్కడ మనం కట్ చేస్తూ ఉంటే కట్ అవుతుంది కదా, సో ఇంకా మనకు ఉసిరికాయలు ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు మనం వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకొని ఉంచుకుందాము. మిగిలిన వాటిని కూడా వేసుకుని ఇదే ప్రాసెస్లో మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇలాగ ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇక్కడ నేను వెల్లుల్లి పేస్ట్ను గ్రైండ్ చేశానండి. ఇలాగ వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక ఫోర్ స్పూన్స్ వరకు కూడా మెంతి పసుపును వేసానండి. అలాగే మనం కూరలలో యూజ్ చేసుకుంటాం కదా పసుపుని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కూడా వేసాను. అలాగే ఇక్కడ నేను ముందుగా ఒక వన్ గ్లాస్ వరకు కూడా కారం వేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నానండి, ఒక పావు గ్లాస్ వరకు. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకునే ముందు మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా ఈ ఉసిరికాయలో ఆ ఆయిల్ మనం వేసుకుందామండి. అలాగే ఇక్కడ నేను కారం కూడా ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు కూడా వేస్తున్నాను. అలాగే ఇంకొంచెం సాల్ట్ను కూడా వేస్తున్నానండి. వేసుకుని మొత్తం కూడా ఒకసారి మనం చేతితోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక వన్ డే వరకు అలాగ వదిలేసేయాలండి. అప్పుడు మనకు ఈ ఉప్పు కారం మొత్తం కూడా చక్కగా ముక్కలకు పట్టేసి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ డే మనం తాలింపు పెట్టేసుకోవచ్చండి. ఇక ఉసిరికాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఆయిల్లోకి మనం ఇప్పుడు తాలింపును వేసుకుందామండి. ముందుగా శనగపప్పును వేసుకుందాము. వేసుకుని కొంచెంసేపు ఫ్రై అవనిచ్చేసి ఇప్పుడు మినపప్పు వేసుకుని అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని అలాగే కొంచెం జీలకర్ర దీంతోపాటు కొన్ని ఆవాలు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంగు ఇంగువ కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ పచ్చడిలోకి ఈ తాలింపుని వేసుకోవటమేనండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము గరిటెతోటి. ఈ ఉసిరికాయల్లోకి ఉప్పు కారం మొత్తం కూడా పట్టేలాగా చక్కగా మనం ఒక వన్ డే వరకు అలాగ వదిలేసామండి. దానివల్ల మనం ముక్క తింటూ ఉంటే మంచి టేస్టీగా ఉంటుంది.
ఇక ఇలాగ తాలింపు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత చక్కగా మనకు ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ ఉసిరికాయ పచ్చడిలోకి పులుపు కోసం అనేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుంటే పుల్ల పుల్లగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.